రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలకు శరవేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇప్పటికే ఓటరు తుది జాబితాను రాష్ట్ర ఎన్నికల సంఘం ఖరారు చేయగా తాజాగా రిజర్వేషన్లు కూడా ఖరారయ్యాయి. దీంతో రాష్ట్ర ఎన్నికల సంఘం నుంచి ఎన్నికల షెడ్యూల్ వెలువడటమే తరువాయిగా మిగిలింది. వివరాలు చూద్దాం. రాష్ట్రంలోని నూట ఇరవై ఒక్క మున్సిపాలిటీలు, పది మున్సిపల్ కార్పొరేషన్లకు త్వరలో ఎన్నికలు జరగనున్నాయి. ఇందుకోసం ఇటు రాష్ట్ర ప్రభుత్వం, అటు రాష్ట్ర ఎన్నికల సంఘం ఏర్పాట్లను వేగవంతం చేసింది. ఓటరు జాబితా సవరణ పూర్తి చేసిన రాష్ట్ర ఎన్నికల సంఘం ఇటీవలే తుది ఓటరు జాబితాను ప్రకటించింది. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లలో రిజర్వేషన్లను ఖరారు చేస్తూ అధికారిక ఉత్తర్వులను విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరగనున్న మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో యాభై రెండు లక్షల నలభై మూడు వేల ఇరవై మూడు మంది ఓటర్లు ఉన్నట్లు రాష్ట్ర ఎన్నికల సంఘం వెల్లడించింది. వీరిలో ఇరవై ఐదు లక్షల అరవై రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది మంది పురుష ఓటర్లు కాగా ఇరవై ఆరు లక్షల ఎనభై వేల పద్నాలుగు మంది మహిళా ఓటర్లు, ఆరు వందల నలభై మంది ట్రాన్స్జెండర్ ఓటర్లు ఉన్నారు. నిజామాబాద్ కార్పొరేషన్లో అత్యధికంగా మూడు లక్షల నలభై ఎనిమిది వేల యాభై ఒక్క మంది ఓటర్లు ఉండగా, కొత్తగూడెం కార్పొరేషన్లో అత్యల్పంగా లక్ష ముప్పై నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఐదు మంది ఓటర్లు ఉన్నారు. ఇక మున్సిపాలిటీల విషయానికి వస్తే ఆదిలాబాద్ మున్సిపాలిటీలో అత్యధికంగా లక్ష నలభై మూడు వేల ఆరు వందల యాభై ఐదు మంది ఓటర్లు ఉండగా, అమరచింత మున్సిపాలిటీలో అత్యల్పంగా లక్ష తొమ్మిది వేల నూట నలభై ఏడు మంది ఓటర్లు ఉన్నారు. ఇక రిజర్వేషన్ల విషయానికి వస్తే రాష్ట్రంలోని నూట ఇరవై ఒక్క మున్సిపాలిటీలు, పది మున్సిపల్ కార్పొరేషన్లకు సంబంధించి మేయర్, మున్సిపల్ చైర్మన్ పదవుల రిజర్వేషన్లను ప్రభుత్వం అధికారికంగా ఖరారు చేసింది. తెలంగాణలో రెండు వేల పదకొండు జనాభా ప్రకారం ఎస్సీ, ఎస్టీలకు రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహించిన సిపెక్ సర్వే ప్రకారం డెడికేషన్ కమిషన్ ఇచ్చిన నివేదిక ఆధారంగా బీసీలకు రిజర్వేషన్లను ఖరారు చేశారు. ఇక Municipal Act two thousand nineteen ప్రకారం మొత్తం సీట్లలో మహిళలకు యాభై శాతం రిజర్వేషన్లు ఖరారు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రిజర్వేషన్లకు సంబంధించి వివరాలను ఇవాళ జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో మున్సిపల్ శాఖ డైరెక్టర్ శ్రీదేవి అధికారికంగా ప్రకటించారు.
తెలంగాణ రాష్ట్రంలో పది కార్పొరేషన్స్ ఉన్నాయి. ఆ పది కార్పొరేషన్స్లో B C man commission, dedicated commission ఇచ్చిన రికమెండేషన్ మీద మనకి ఎస్టీకి ఒకటి, ఎస్సీకి ఒకటి అండ్ బీసీస్కి మూడు. So total five will go reserve category. So fifty పర్సెంట్కి రిజర్వేషన్ మించకుండా.
కార్పొరేషన్లలో ఎస్సీ, ఎస్టీలకు రెండు, బీసీలకు మూడు కేటాయించారు. కొత్తగూడెం కార్పొరేషన్ ఎస్టీ జనరల్కు కేటాయించగా, రామగుండం కార్పొరేషన్ ఎస్సీ జనరల్కు కేటాయించారు. మహబూబ్ నగర్ కార్పొరేషన్ బీసీ మహిళకు, మంచిర్యాల కార్పొరేషన్ బీసీ జనరల్ అభ్యర్థికి కేటాయించారు. ఇక కరీంనగర్ కార్పొరేషన్ బీసీ జనరల్కు కేటాయించగా, జీహెచ్ఎంసీ మున్సిపల్ కార్పొరేషన్ను జనరల్ మహిళా అభ్యర్థికి కేటాయించారు.
గ్రేటర్ వరంగల్ జనరల్ అభ్యర్థికి కేటాయించగా ఖమ్మం, నల్గొండ, నిజామాబాద్ కార్పొరేషన్లు మహిళా జనరల్ అభ్యర్థులకు కేటాయించారు. ఇక మున్సిపాలిటీల విషయానికి వస్తే నూట ఇరవై ఒక్క మున్సిపాలిటీల్లో ఐదు ఎస్టీ అభ్యర్థులకు, పదిహేడు ఎస్సీ అభ్యర్థులకు కేటాయించగా ముప్పై ఎనిమిది మున్సిపాలిటీలను బీసీలకు కేటాయించారు. మిగతా అరవై ఒక్క మున్సిపాలిటీలను అన్రిజర్వ్డ్గా ప్రకటించారు. రిజర్వేషన్ల ప్రక్రియ కూడా పూర్తి కావడంతో ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం సమాయత్తమవుతోంది. ఒకటి రెండు రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. Bureau report, Doordarshan news.